ఈరోజు నేను సంక్రాంతి పండగకి పూజ కోసం కావాల్సిన పువ్వులు, చామంతి పువ్వులు మన తోటలోనే ఉన్నాయండి, కోసుకుందాము. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఈ చామంతి పూలు చూడండి, చిట్టి చామంతి అంటాము, అలాగే కస్తూరి చామంతి అంటారండి వీటిని. ఇవి నేను కొమ్మలు తెచ్చిపెట్టాను లాస్ట్ ఇయరు. ఈ ఇయరు నాకు పూజకి పువ్వులు సిద్ధమైపోయినాయి. ఎంత చక్కగా వస్తున్నాయో. మీరు సంక్రాంతి పండుగ ఎలా జరిగిందండి? మేమంటే చాలా బాగా చేసుకున్నాము సంక్రాంతి పండుగని. అన్నీ మన తోటలోవేను, చెరుకు కానీ, తమలపాకులని, ఇంకా పువ్వులు, అరిటాకులు, అరటి పండ్లు, ఇలా మనకంటూ చిన్న తోట ఉంటే మనం బయట కొనే అవసరం లేకుండా ఆర్గానిక్గా మనమే పంట పండించుకొని మన పూజలో వాడుకుంటే ఆ సంతోషమే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలాగా తోట పెట్టుకొని తోటలోనే మీకు కావాల్సినవన్నీ పండించుకుంటున్నారో కామెంట్ చేయండి. కూరగాయలు కూడా వంకాయలని, చిక్కుడుకాయలని, ముల్లంగి, ఇలా ఈ పండగకి కావాల్సినవన్నీ మా తోటలోనే నేను కోసుకున్నాను. ఈ ఫైనల్గా చామంతి పూలు కోసుకుంటున్నానండి పూజకి. చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయో. అక్కడక్కడ పెట్టేసినాను చామంతి కొమ్మలు తెచ్చి, అవి మొక్కలయ్యి ఇప్పుడు నాకు పువ్వులు ఇస్తున్నాయి. చాలా చక్కగా పూసినాయండి పువ్వులు. ఒక మాల అయింది. నేను దేవుడికి పూజ కోసం పూలమాల కొనకుండా ఇవే మాల కట్టి మా దేవుడికి పెట్టాను. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి పువ్వులు అయితేను. కస్తూరి చామంతి అంటారండి వీటిని, ప్యూర్ ఎల్లో. మీలో ఎంతమంది ఇలా కొమ్మలు పెట్టి చామంతి పూలు మొక్కలు తయారు చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే యూట్యూబ్లో చూసే ఇలాగా కొమ్మలు పెట్టాను. ఆ వేళకి వేర్లతో సహా పెట్టాలని అనుకునేదాన్ని. ఇలా యూట్యూబ్లో చూసి పెట్టినాను నేను. చాలా చక్కగా వచ్చినాయి. ఇది చూడండి, పింకు ముద్దగా ఎంత బాగుందో. ఈ సంవత్సరము నాకు మా తోటలోనే కావాల్సినవన్నీ, పూజకు కావాల్సినవన్నీ తీసుకున్నాను. మనం ఎటువంటి మందులు వాడకుండా ఆర్గానిక్గా పండించుకుంటాం కదా, ఆ హ్యాపీనెస్ చాలా సంతోషంగా ఉంది. మీలో ఎంతమంది ఇలాగా కొమ్మలు పెట్టి మొక్కలు తయారు చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకేమైనా సలహాలు సూచనలు ఉంటే కామెంట్ చేయండి. వాటిని కూడా మేము ఆచరించి ఇంకా మరింత మంచి పంట తీసుకుందాం. మీరెలా సంక్రాంతి పండుగ జరుపుకున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోబాకండి.
చక్కగా వచ్చాయి పువ్వులు. పక్కన మందార మొక్క కనపడుతుంది కదండి, అది కూడా కొమ్మ తెచ్చి పెట్టాను నేను. ఇప్పుడు బాగా ఆకులు వస్తున్నాయి. ఇంకా పువ్వులు ఎప్పుడు పూస్తాయో చూడాలి మరి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఏవైనా సలహాలు సూచనలు ఉంటే కామెంట్ చేయండి. Thank you, love you all, bye bye. ఎన్ని పూలు వచ్చినాయండి, బుట్ట నిండిపోయింది నాకు చామంతి పూలు. ఈ సంవత్సరము మన సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి.